1886వ సంవత్సరంలో చికాగో నగరంలో కార్మికులు చిందించిన రక్తానికి ప్రతిఫలంగా సాధించుకున్న 8 గంటల పనిదినం కార్మికుల విజయమైందని సిపిఐ warangal జిల్లా కార్యదర్శి మేకల రవి అన్నారు. ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో warangal రైల్వే స్టేషన్ నుండి పోచమ్మ మైదాన్ వరకు కార్మికులు హక్కులు కాపాడాలంటూ కార్మికులు ర్యాలీ నిర్వహించారు.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, వైఖరి, కార్మిక సంఘాల వైఖరి.
ఈరోజు జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కేంద్ర రాష్ట్ర ఉద్యోగ ఫెడరేషన్, అదేవిధంగా రైతు సంఘం, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె 27వ సమ్మెగా కొనసాగుతూ ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత 44 కార్మిక చట్టాలను 29గా చేసి, 29 కార్మిక చట్టాలను 4 కోట్లుగా కుదించేసి భారతదేశంగా ఉన్నటువంటి యావత్తు కార్మిక వర్గానికి తుంగలో తొక్కే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం వివరిస్తా ఉన్నది. ఇప్పటికే ఈ ప్రభుత్వము కార్మికులు కొట్లాడి సాధించి తెచ్చుకున్నటువంటి కార్మిక చట్టాల మొత్తము నిర్వీర్యం చేస్తా ఉన్నది. ఆనాడు 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క కార్మిక సంఘాలు కొట్లాడి తెచ్చుకున్నటువంటి 8 గంటల పని దినాలను తీసేసి 12 గంటల పని దినాలు తీసుకురావాలని చెప్పేసి అని ఈ కేంద్ర ప్రభుత్వము చూస్తా ఉన్నది. కార్మిక వర్గం కనుక తలుచుకుంటే ఎంతటి వాడైనా కాలగర్భంలో కలిసిపోవాల్సిందిగా చరిత్రలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ నరేంద్ర మోడీ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజున 13 కార్మిక చట్టాలను, ఫ్యాక్టరీ చట్టాన్ని, భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని, అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకుంటే ప్రపంచ దేశాలలో ఎక్కడ జరిగినా మనం మీడియా ద్వారా మనం ఈ యావత్తు కార్మిక వర్గము, ప్రజానికము తెలుసుకుంటా ఉన్నది. కానీ ఈ రోజున ఈ యొక్క ప్రెస్ కు సంబంధించినటువంటి జీవనోత్సవము 1951వ 50 జీవనోత్సవము దీన్ని రద్దు చేయాలని చెప్పేసి అని మోడీ ప్రభుత్వం చూస్తా ఉన్నది. ఇప్పటికైనా మీరు ఈ కార్మిక చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అని, లేదంటే లేని పక్షంలో యావత్ కార్మిక వర్గాన్ని మొత్తము కూడగట్టేసి నిన్ను చరిత్ర లేకుండా చేసేటువంటి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మోడీ గారు మీరు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని మేము ఈ రోజున warangal జిల్లా ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో warangal రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాము. నా పేరు గన్నారపు రమేష్, ఏఐటీసీ warangal జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ.